అందరికీ నమస్కారం. chandrababu గారు ఎప్పుడైతే భారీ మెజార్టీతో గెలిచారో ఆ రోజు నుంచి కూడా ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. amaravati ఊపిరి పీల్చుకో, నీ కొడుకు వచ్చాడు, నీ కొడుకు వచ్చాడు, ఇక amaravati నిర్మాణం మొదలవుతుందని చెప్పి ఒక డైలాగ్ అయితే వైరల్గా మారింది. ఎందుకంటే ప్రజలు chandrababu గారి మీద పెట్టుకున్న నమ్మకానికి అది ఒక నిదర్శనం. ఐదేళ్లుగా amaravati ఆ భూములు ఇచ్చి భూములు త్యాగం చేసి ఎవరైతే రాజధాని కోసం తమ జీవితాలను సైతం ఆ ఫణంగా పెట్టారో అలాంటి వారిని ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి నడి రోడ్డు మీద పెట్టి వేధించాడు. ఖచ్చితంగా ఒక మహిళ కన్నీరు పెట్టిందంటే దాని శాపం తగులుతుంది. జగన్మోహన్ రెడ్డి దరిద్రం ఏంటో కానీ చెల్లి కన్నీరు పెట్టింది, తల్లి కన్నీరు పెట్టింది, ఇంకొక చెల్లి కన్నీరు పెట్టింది, సునీత కన్నీరు పెట్టింది. అన్నిటికీ మించి లక్షలాదిగా వేలాదిగా ఉన్నటువంటి amaravati భూములు ఇచ్చినటువంటి కుటుంబంలోని మహిళలు ఎవరైతే ఉన్నారో వారి కన్నీటి ఘోష జగన్మోహన్ రెడ్డికి బలంగా తగిలింది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం వేరు, ప్రతిపక్ష హోదా కూడా రానిక రాని విధంగా దారుణంగా ఓడిపోవటం వేరు. సో ఎందుకు గతంలో ఈ నానుడు అనేది ఇప్పుడు కాదు, అనాది నుంచి ఉన్నది. ఏ ఏ కుటుంబంలోనైనా సరే ఒక మహిళ కన్నీటికి కారణమైతే ఖచ్చితంగా ఆ శాపం తగులుద్ది. అది జగన్మోహన్ రెడ్డికి బలంగా తగిలింది. ఇప్పుడు chandrababu గారు ప్రమాణ స్వీకారం చేయడానికంటే ముందే amaravati పనుల్లో వేగం పెంచారు. నేను ఇందాక చెప్పాను కదా, amaravati ఊపిరి పీల్చుకొని డైలాగ్ ఎందుకు ఉంది అంటే ఎస్ ఇందుకే ఉంది. chandrababu గారు amaravati రాజధాని అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు వెళ్ళారు. ప్రజలు యాక్సెప్ట్ చేశారు. వందకు వంద శాతం amaravati రాజధాని అని యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే ఉత్తరాంధ్రలో కూడా జగన్మోహన్ రెడ్డిని ఈడ్చీడ్చి కొట్టారు. వైజాగే రాజధాని అని చెప్పిన ఉత్తరాంధ్రలో కొట్టారు. కర్నూలులో ఆ హైకోర్టును పెడతానంటే కర్నూలు ప్రజలు, రాయలసీమ ప్రజలు ఈడ్చీడ్చి కొట్టారు. ఇక ఈ గోదావరి కృష్ణా జిల్లాలో ఇక మనకు తెలిసిందే కదా, ఇంకా అంతకంటే దారుణమైన ఈడ్చి కొట్టారు. సో ఎందుకు అంటే నువ్వు చెప్పిన మూడు రాజధానులు ఎవడు యాక్సెప్ట్ చేయలా. జగన్మోహన్ రెడ్డి తన జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు ఏదైనా ఉంది అంటే మూడు రాజధానులు నీకు చేత కాకపోతే అలా చేతులు కొట్టు కూర్చుని ఉన్నా కానీ మూడు మూడు రాజధానులు ఊసెత్తకుండా పరిపాలన అలా చేసేసినా కానీ నిన్నెవరు నీకు ఫలితం వేరేలాగా ఉండేదేమో. గెలవటం సంగతి పక్కన పెడితే ఇంత దారుణమైన ఫలితం రాకపోనేమో. కానీ ఎప్పుడైతే మూడు రాజధానులని ఒక చెత్త నిర్ణయం తీసుకున్నావో ప్రజలు ఎవరూ యాక్సెప్ట్ చేయలే. నువ్వు వైజాగ్ రాజధానిగా పెడతానంటే వాళ్ళే యాక్సెప్ట్ చేయలే, నిన్ను ఈడ్చీడ్చి కొట్టారు నిన్న దరిదాపుల్లో లేకుండా. సో అంత దారుణమైన ఫలితాలు ఎందుకు వచ్చాయంటే అది కారణం. ఇప్పుడైతే amaravati పనులు అయితే ఆల్రెడీ ప్రారంభమైపోయాయి. ఆ నూతన సిఎస్ నీరబ్ కుమార్ కూడా మాట్లాడుతూ స్పష్టంగా చెప్పారు, ఆ chandrababu గారి ఆదేశాల మేరకు వెంటనే amaravati పనులు ప్రారంభించే ప్రయత్నం చేస్తున్నాం. ఆయన ప్రమాణ స్వీకారానికి ముందే ఏదైతే జంగిల్స్ మొత్తం కూడా అడవిలాగా తయారైపోయిందో ఆ మొత్తాన్ని కూడా ముళ్ళ పొదల మొత్తాన్ని కూడా క్లియర్ చేసి ఆ భవనాల వద్ద ఏదైతే మొత్తం గతంలో ఈ ఐదేళ్లుగా మొత్తం అక్కడ అన్నీ కూడా అసాంఘిక కార్యకలాపాలకు ఇటుకే చేసింది. సో మొత్తాన్ని కూడా క్లియర్ చేసి మళ్ళీ పాత రూపు తీసుకొచ్చే విధంగా చేయాలని చెప్పిన నేపథ్యంలో వంద జేసీబీలు, దానికి ప్రత్యేకంగా ఆ స్పెషల్ అధికారులను కూడా పెట్టారు మొత్తం పర్యవేక్షించడానికి. రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఉన్నటువంటి జేసీబీలు వంద జేసీబీలను తీసుకెళ్లి అక్కడ ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలు అనే తేడా లేకుండా ఆ పనులైతే ప్రారంభించారు. పూర్తిగా సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మానుష్యంగా మారినటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డుకి మళ్ళీ పూర్వవైపు అయితే తీసుకొచ్చారు. ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ దగ్గర ఏదైతే జంగిల్స్ ఉన్నాయో అటు మొత్తాన్ని కూడా క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అమరావతి నిర్మాణానికి అడుగులు పడ్డాయి. chandrababu గారి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అమరావతి నిర్మాణం మీద ప్రధాన దృష్టి సారిస్తారు. ఆయన అయితే ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి లాంటి సైకోలు నియంత్రణలు రేపు మళ్ళీ అధికారంలోకి రావచ్చు ఎప్పుడైనా. సో కాబట్టి ఈ ఐదేళ్లను సద్వినియోగం చేసుకుని ఖచ్చితంగా అమరావతికి ఒక రూపు తేవాలి. వాస్తవానికి లాస్ట్ టైం ప్రజలుగానే అవకాశం ఇచ్చుండుంటే ఈ పాటికి ఒక కొలిక్కి వచ్చేసేది. కానీ లాస్ట్ టైం దెబ్బ కొట్టారు, తర్వాత మూడు రాజధానులతో ఏం జరిగిందో మనం చూసాం. అయినా పర్వాలేదు, అయితే ఒక ఐదేళ్ళు ఆలస్యమైంది. బట్ chandrababu గారు రెట్టించిన ఉత్సాహంతో రెట్టించిన వేగంతో నిర్మాణాన్ని అయితే చేస్తారు. లాస్ట్ టైం ఏంటంటే డిజైన్లకు కానివ్వండి వాటికి కొద్దిగా లేట్ అయిన మాట వాస్తవం. బట్ ఈసారి ఆ ఒక అవసరం లేదు కాబట్టి మొత్తాన్ని కూడా సిద్ధం చేశారు. ఏదైతే మధ్యలో ఆగిపోయిన బిల్డింగ్స్ ఉన్నాయో వాటిలో వర్క్ స్టార్ట్ చేయాలి పూర్తి స్థాయిలో అని చెప్పారు. ఇక ప్రధానంగా సచివాలయం, హైకోర్టు, ఈ సెక్రటరేట్ ఇవన్నీ ఏదైతే అసెంబ్లీ హాలు ఇవన్నీ ఉన్నాయో వాటిని ఫస్ట్ నిర్మాణం యుద్ధ ప్రాతిపదిక నిర్మాణం అయితే ప్రారంభించాలని చెప్పి ఒక నిర్ణయానికి కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో అమరావతికి మళ్ళీ కళ. ఐఏ అమరావతిలోని ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ నిర్మించిన ప్రాంతంలో పదులు వెనకమాల ఆల్రెడీ మన క్వార్టర్స్ కనపడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఎటు కూడా వేయలేదు అన్నాడు, గుర్తుంది కదా మీకు. కానీ వెనకమాల క్వార్టర్స్ ఇవ్వండి, ఇవేం రాత్రికి రాత్రి కట్టినవి కాదు కదా. సో దాని ముందు ఉన్నటువంటి పొలం ముళ్ళ పొదలు ఏవైతే ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన జంగిల్ క్లియరెన్స్, ముళ్ల పొదలు, పిచ్చి చెట్ల తొలగింపు, సీడ్ యాక్సెస్, ప్రధాన రోడ్ల వెంబడి పనులు, ఉరుకులు పెట్టిస్తున్న సిఆర్డీఏ అధికారులు. జగన్ ప్రభుత్వంలో చిట్టడివిల రాజధాని tdp కూటమి రావడంతో మళ్లీ సందడి. సో అధికారంలోకి రావడంతో అమరావతి ప్రాంతంలో పనులు అయితే మొదలయ్యాయి. జగన్ ప్రభుత్వంలో దట్టమైన ముళ్లకంపలు, పిచ్చి చెట్లు, పొదలతో చిట్టడివిలా మారిన అమరావతిలో సిఆర్డీఏ అధికారులు అయితే జంగిల్ క్లియరెన్స్ పనులైతే చేపట్టారు. chandrababu ప్రభుత్వం కొలువు తీరాక రాజధాని నిర్మాణ పనులు పునఃప్రారంభించడానికి ఆల్రెడీ ఆ భారీ యంత్రాలను కూడా ఇప్పటికే chandrababu గారు ముందు చూపు చూడండి. అమరావతి నుంచి గతంలో ఏదైతే పనులు చేస్తూ వెళ్ళిపోయినటువంటి భారీ యంత్రాలు ఉన్నాయో అందులో కొన్ని ఇతర దేశాలకు చెందిన యంత్రాలను కూడా అప్పట్లో రప్పించడం జరిగింది, ఎందుకంటే పనులు వేగంగా జరగడానికి. సో ఆ యంత్రాల మొత్తాన్ని కూడా తిరిగి రప్పించడం కోసం ఇప్పటికే అన్ని సిద్ధం చేశారు. సో ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అధికారిక ఆదేశాలతో వాటి మొత్తాన్ని కూడా రాష్ట్రానికి తీసుకొచ్చేందుకైతే ఆ చర్యలు తీసుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో క్లిప్ కూడా ఒకటి ఉంది, ఒకసారి చూద్దాం ఆ క్లియరెన్స్కి సంబంధించి. సో చూడండి, మొత్తం సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం కూడా కళకళలాడుతుంది చూడండి. అప్పుడే మొత్తం మొన్నటి వరకు కూడా చిట్టడవిలా ఉండేది, మొన్నటిదాకా చిట్టడవిలా ఉండేది. సో ఇప్పుడు మొత్తం చూడండి, మొత్తం క్లియర్గా ఎంత స్పష్టంగా కనపడుతుందో రోడ్డు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత విధ్వంసం చేసేవాడు చూడండి. వంద జేసీబీలు పనిచేస్తున్నాయి, ఒకటి కాదు వంద జేసీబీలతో పూర్తి స్థాయి పర్యవేక్షణతో ఆ పోలీసుల పహారా కూడా ఏర్పాటు చేశారు చూడండి. ఎటువంటి పనులకు ఎటువంటి ఆటంకం కలగకుండా, ఎవరు అడ్డుపడకుండా పోలీసులను కూడా ఏర్పాటు చేశారు. ఇలా బారుగా వంద జేసీబీలు, ఒకటి కాదు వంద జేసీబీలతో అయితే పనులు చేస్తున్నారు. ఇగో ఇంకా కొన్ని జేసీబీలు దిగుతున్నాయి కిందకి చూడండి. మొత్తం అప్పుడే ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా chandrababu గారు ప్రమాణ స్వీకారం స్టార్ట్ చేయకముందే మొత్తం మొత్తం ఒక కొలిక్కి వచ్చేసిన పరిస్థితి, మొత్తం క్లియరెన్స్ చేసేసిన పరిస్థితి. సో అది chandrababu గారి విజ్ఞత కానివ్వండి, ఆయన విజన్ కానివ్వండి, ఏ విధంగా ఉంటుందంటే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక ఏదో సమీక్షలు చేసి చేద్దాంలే చూద్దాంలే అలా ఉండదు. ఒక పక్క తనను వేధించినటువంటి అధికారుల మీద వేటు, ఇంకో పక్క స్కాములు జరగకుండా లేదా ఫైల్స్ మాయమవ్వకుండా అధికారులందరి మీద వేటు వేయడంతో పాటు ఆఫీసుల స్వాధీనం, ఇంకో పక్క అమరావతిలో పనులు చేయడం కోసం ఇప్పటికీ దీనికి క్లియరెన్స్ ఆదేశాలు, భారీ యంత్రాలు రప్పించడం కోసం ఆ దాని ఏర్పాట్లు, ఈ పక్క ప్రమాణ స్వీకార ఏర్పాట్లు, ఇంకో పక్క నరేంద్ర మోదీ గారి ప్రమాణ స్వీకారం. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు మల్టిపుల్ టాస్కులు మొత్తాన్ని కూడా ఏకకాలంలో నిర్వహిస్తున్నటువంటి chandrababu గారు అంటే ఆయన శక్తి సామర్థ్యాలు ఎలా ఉంటాయనేది చాలామందికి తెలియకపోవచ్చు. దానికి ఉదాహరణ, ప్రమాణ స్వీకారం చేయకముందే దాదాపుగా ఒక కొలిక్కి వచ్చేసింది మొత్తం కూడా. ఇంకా తర్వాత కొన్నిటి మీద విచారణ జరగాలి, కొన్ని పనులు వేగం చేయాలి అంతే. దాదాపుగా ఆయన ఒక క్లియరెన్స్, ఒక క్లియర్ కట్ విజన్ ఉంది. రేపు గెలిచిన తర్వాత సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఏం చేయాలి అనే దాని మీద స్పష్టమైన అవగాహన chandrababu గారికి ఉంది. ఆ దశగానే అడుగులు వేస్తున్నారు. మొత్తంగా అమరావతి రైతులైతే బహుశా ఐదేళ్ల తరువాత, మొన్నే ఎన్నికల ఫలితాల తరువాత అంటే జూన్ నాలుగు తరువాతే ప్రశాంతంగా నిద్రపోయి ఉంటారు తప్ప అప్పటి వరకు కూడా నిద్రపోయి ఉంటారు. పాపం అమరావతి ఉద్యమం చూశారు కదా, దానికి వ్యతిరేకంగా పెయిడ్ ఉద్యమాన్ని, మూడు రాజధానుల ఉద్యమం ఏమైపోయింది? జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల ఉద్యమాన్ని కూడా దాదాపు ఒక ఏడాదో రెండేళ్ళు నడిపాడు. డబ్బులు డబ్బులు ఇచ్చి రోజుకి ఐదు వందలు బిర్యానీ అవన్నీ కూడా ఇచ్చి నడిపాడు. మనం గతంలో అమరావతి ఉద్యమానికి నేతృత్వం వచ్చినటువంటి వ్యక్తి కూడా తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయనతో మనం కూడా మాట్లాడాం, అంతా డబ్బులు ఇస్తేనే జరిగేదని చెప్పి ఆయన స్వయంగా చెప్పాడు. ఏమైపోయింది పెయిడ్ ఉద్యమం? ఏది మూడు రాజధానులు ఎక్కడ రావే, కోరుకోలేదే. ఉత్తరాంధ్రలో ఈడ్చుకొట్టారే, రాయలసీమలో ఈడ్చుకొట్టారే, కోస్తాలో ఈడ్చుకొట్టారే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజలను మోసం చేయటం మీద పెట్టిన శ్రద్ధ పరిపాలన మీద పెట్టలేదు. అందుకు రెండింతలు ఫలితం అనుభవించే రోజు రాబోతుంది. రేపటి రోజున మూడు రాజధానులు అంటే జగన్మోహన్ రెడ్డిని మరొక ముప్పై ఏళ్ళు దరిదాపుల్లో కనపడినవరు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ముందు నొయ్యి వెనక్కి పోయి ఇప్పుడు రేపటి రోజున తాను ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత సరే ఆ హోదా లేదు, అది పక్కన పెడదాం, మూడు రాజధానులు అంటాడా మళ్ళీ ఎన్నికల టయానికి?
లేదా amaravati అంటాడా? జగన్మోహన్ రెడ్డి తేల్చుకోవాలా. మళ్ళీ మూడు రాజధానులు అంటావా, నీకు నామరూపాలు లేకుండా మట్టిలో కలిపేస్తారు, రాజకీయ సమాధి. లేదు amaravati అంటావా, నీ దొంగ మాటలు ఎవడో నమ్మడు. ఆల్రెడీ నువ్వు అమరావతిలోనే ఇల్లు కట్టుకున్న amaravati రాజధాని అంటేనే నీ కోట్లు వేశారు, మళ్ళీ నువ్వు amaravati అన్నా ఎవడో నమ్మడు. సో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ముందు నువ్వు వెనక్కి పోయాను ఎందుకన్నా అంటే ఇదే. సరే, దీని మీద తర్వాత తర్వాత మనం విశ్లేషణలు అయితే మాట్లాడుకుందాం. మొత్తంగా chandrababu గారు అయితే amaravati పనులను వేగవంతం చేయడంలో ముందున్నారని చెప్పి అర్థం చేసుకోవచ్చు. అంటే దాదాపుగా ఐదు ఆరు కోట్ల మంది ప్రజలందరూ కూడా కోరుకునేది అదే. ఇప్పటికి ఇప్పటి వరకు మొన్నటి వరకు తెలంగాణలో పోనీ ఉమ్మడి రాజధానికి హైదరాబాద్ ఉండేది, ఆ టైం కూడా అయిపోయింది, మన జూన్ రెండుతో అయిపోయినట్టుంది. అప్పుడు అది కూడా లేదు మనకి రాజధానిగా. ఇప్పుడు కేవలం amaravati ఆంధ్రప్రదేశ్ రాజధాని. నిన్నటి వరకు రాజధాని ఏదంటే సందిగ్ధం, ఏం చెప్పాలి ఎవరికి తెలిసేది కాదు. కానీ ఈ రోజు నుంచి ధైర్యంగా గుండెల మీద చేసుకుని చెప్పండి, ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravati. పాపం ఈ ఈ నేమును కూడా దివంగత రామోజీరావు గారే సూచించారట. అప్పట్లో ఏం పేరు పెట్టాలి దీనికని ఆలోచిస్తున్న నేపథ్యంలో ఆ దేవతలకు చెందినటువంటి పేరు సమ్ ఏదో లాజిక్ ఉన్నట్టుంది, దానికి amaravati పేరును ఒకసారి పరిశీలించండి అని చెబితే chandrababu గారు కొంతమంది అభిప్రాయం తీసుకుంటే వంద శాతం ఒప్పుకున్నారట. ఎవరూ కూడా ఇది కాకుండా ఇంకో పేరు పెడితే బాగుంటుందని ఎవరూ కూడా అనలా. సో అలాంటి పేరుని రామోజీరావు గారు సూచించడం ఖచ్చితంగా ఆ తెలుగు ప్రజలు ఉన్నంతకాలం కూడా రామోజీరావు గారిని గుర్తుపెట్టుకుంటారు. amaravati ఉన్నంతకాలం రామోజీరావు గారి పేరు అయితే చిరస్థాయిగా నిలిచిపోతుంది. మొత్తంగా chandrababu గారు అయితే యుద్ధ ప్రాతిపదికన amaravati పనులు అయితే ప్రారంభించారు.